Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే 10, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్టయితే ఇవాళ సాయంత్రం మనం విషయం గురించి చెప్పుకుంటూ ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. మన భారతదేశం మరియు పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందం అనేటువంటిది చేసుకున్నారు అని చెప్పేసి, సో దీన్ని చాలామంది అయితే స్వాగతించారు. అయితే ఇది చెప్పుకొని మనం ఎంతో సమయం కాలేదు, అప్పుడే ఈ కాల్పుల విరమణ ఒప్పందం ఏదైతుందో దాన్ని ఉల్లంఘించారు పాకిస్తాన్ వాళ్ళు. మనం సాయంత్రం వీడియో పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని కాల్పుల విరమణ ఒప్పందం ఏదైతుందో దాన్ని ఉల్లంఘించి మళ్ళీ దాడులకి అయితే తెగబడుతున్నారు. ముందుగా మనం సాయంత్రం జరిగినటువంటి సంఘటన ఏంటి, ఇప్పుడు జరుగుతున్నది ఏంటి అనే దాని గురించి వివరాలు చూద్దాం మనం. ఇవాళ సాయంత్రం సుమారుగా 3:30 పాకిస్తాన్ నుంచి మన ఇండియాకి ఫోన్ వచ్చింది. మేము మీరు దాడులు ఆపేసండి, మేము కూడా ఆపేస్తాము అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. సో మన ఇండియా ఎదురుగా దానికి ఒప్పుకుంది. సరే పోనీలు పో, మేము కాల్పుల విరమణకి అయితే ఒప్పుకుంటున్నాము అని చెప్పేసి చెప్పారు. ఇద్దరు ఒప్పందం అయితే చేసుకోవడం జరిగింది. సాయంత్రం 5:30 నుంచి ఇది అమల్లోకి వచ్చింది. సో 5:30 నుంచి కాల్పుల విరమణ వాళ్ళు చేయకూడదు, మనం చేయకూడదు. అయితే మన భారతదేశం ఏమని చెప్పింది, సో మేము ఏదైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ షరతులు ప్రస్తుతానికి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అలాగే ఉంటాయి. ఏది ఇప్పుడు మనం ఏదైతే వాటర్ ఆపేసినామో అది అలాగే కంటిన్యూ అవుతుంది. అలాగే తీవ్రవాదం పైన మనం చేస్తున్న పోరు ఏదైతుందో అది అలాగే ఉంటుంది. ఎవరైనా సరే కాల్పుల విరమణ ఉల్లంఘించి ఎవరైనా సరే మన దేశం పైన తీవ్రవాదులు కనుక దాడి చేయనట్లయితే దాన్ని మేము యుద్ధంగానే పరిగణించబడుతుంది అని చెప్పేసి దేశం అయితే చెప్పింది. సో మీరు జరపనంత వరకు మేము ఎలాంటి కాల్పులు జరపం అని చెప్పేసి దేశం అయితే ఒప్పుకుంది. ఆ దిశగా సంతకాలు అయితే చేసుకున్నారు. అయితే 12వ తారీఖు దీనిపైన మరోసారి చర్చలు అయితే జరగనున్నాయి ఈ నెల 12వ తారీఖున. కానీ ఈలోపే ఇవాళ రాత్రి 9 గంటలకల్లా మళ్ళీ ఈ భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య రెండు బార్డర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మళ్ళీ వాళ్ళు డ్రోన్ల ద్వారా కాల్పులు అనేటువంటి జరపడం ప్రారంభించారు. ప్రస్తుతానికి ఈ బీఎస్ఎఫ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు చేస్తున్న దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతిఘటిస్తున్నారు, వాటిని తిప్పికొట్టడం జరుగుతూ ఉంది. సో దీన్ని బట్టి మనం ఏం ఆలోచించాలి, ఇంకా మనం ఏమనుకోవాలి, ఇది ఆగుతుందా లేదంటే ఇలాగ కొనసాగుతుందా? కానీ కొంతమంది నిపుణులు చెప్తున్న దాని ప్రకారం ఇక్కడ ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటన ఏదైతే ఉందో అక్కడ పాకిస్తాన్లో ఆల్రెడీ అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఆర్మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరియు ఎవరైతే తీవ్రవాదులు ఉన్నారో వాళ్ళిద్దరూ ఒకటై ఈ దాడులు తెగపడుతున్నట్లు ఒక అనుమానం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ని దింపేసి వీళ్ళు అక్కడ అధికారం నుండి చేజిక్కించుకోవాలి. సో ఆ దిశగా అడుగులు వేస్తున్నట్లు, అందులో భాగంగానే గవర్నమెంట్తో పని లేకుండా గవర్నమెంట్ ఆ నిర్ణయం తీసుకుంది, ఏది కాల్పుల విరమణ పైన. కానీ గవర్నమెంట్తో పని లేకుండా వీళ్ళు ఈ పని చేస్తున్నట్లు ఒక డౌట్, చాలామందికి ఉన్నటువంటి డౌట్, కొంతమంది నిపుణులు చెప్తున్నట్టు వారి యొక్క అభిప్రాయం. అది నిజమో కాదు దాని తర్వాత సంగతి. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి వాళ్ళు కాల్పుల విరమణ ఒప్పందాన్ని అయితే ఉల్లంఘించారు. మరి ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. సో మనం వారిలాగానే మళ్ళీ అటాక్ చేయాలి వారిపైన అంటే మనం అటాక్ చేయట్లేదు, ప్రస్తుతానికి వెయిట్ చేస్తున్నాం, ఓన్లీ ప్రతిఘటిస్తున్నాం. వాళ్ళు పంపించిన డ్రోన్లు ఏవైతే ఉన్నాయో వాటిపైన మాత్రం మనం దాడి చేసి వాటిని కూల్చేస్తున్నాం.
అంతే తప్ప మనం ఆ దేశం పైన మళ్ళీ వాళ్ళు చేసినట్టు మనం దాడులు అయితే చేయట్లేదు. కారణం ఏమిటంటే గౌరవం. ఎందుకంటే వాళ్ళ దేశానికి మన దేశానికి మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అనేటువంటిది వేరే దేశం ద్వారా మనం చేసుకోవడం జరిగింది. అమెరికా మన ఇద్దరికి ఒప్పందాన్ని కుదిర్చింది, మధ్యవర్తిగా ఉండింది. సో వాళ్ళపైన గౌరవంతో మనం దీనికి ఒప్పుకున్నాం. ఇప్పుడు మనం కూడా వీళ్ళు చేసినట్టు చేసామనుకోండి, అమెరికా గౌరవం ఏమి ఇచ్చినట్టు మనం అంటే ఒక పెద్ద మనిషి మనం ఇద్దరు ఏదైనా ఒక మధ్యస్థం జరిగినప్పుడు పెద్ద మనిషిగా ఉండే వాళ్ళకి మనం గౌరవిస్తాం కదా. సేమ్ అదేవిధంగా అక్కడ మనకి అమెరికా అనేది పెద్ద మనిషిగా ఉండి ఒప్పందం జరిపించింది. సో ఇప్పుడు వాళ్ళు చేసిన పని మనం చేస్తే వాళ్ళకి మనకి తేడా లేదు. అలాగే ఆ పెద్ద మనిషి మనం ఇచ్చిన గౌరవం ఏముంటుంది? కాబట్టి ప్రస్తుతానికి భారత్ ఏదైనా వెయిట్ చేస్తుంది, దీనిపైన అమెరికా ఏ విధంగా స్పందిస్తుందో చూసి మనం అటాక్ చేయాలా లేకపోతే ఏంటి ఆ నిర్ణయం ఏదైనా తీసుకోబోతున్నారు. సో ఏదైనప్పటికీ సాయంత్రం మనం చాలా మంచిగా జరిగింది అని చెప్పేసి చాలా సంతోషంగా వీడియో అయితే పెట్టుకున్నాం. ఎందుకంటే తీర ప్రాంతంలో ఈ బార్డర్ వైపు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, మన భారతదేశం వాళ్ళకి పాకిస్తాన్కి మధ్య రెండు బార్డర్స్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే, సామాన్య ప్రజలు ఎవరైతే ఉంటారో వారందరికీ పాపం ఇకనైనా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఈ కాల్పుల కారణంగా చాలామంది అమాయక ప్రజలు చనిపోతున్నారు. సో వాళ్ళందరూ ఇంకా సేఫ్ అవ్వచ్చులే అని చెప్పేసి అనుకున్నాము, కానీ ఎంతోసేపు మిగలలేదు, మళ్ళీ ఇది ఏదైనా స్టార్ట్ అయింది. అయితే ఈ కాల్పుల విరమణ ఒప్పందం జరిగిన తర్వాత పాకిస్తాన్ గవర్నమెంట్ మరొక విషయం కూడా తెలియజేసింది. సో కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది కాబట్టి మా దేశం మీదుగా వెళ్ళేటువంటి విమానాలు ఏవైతే ఉంటాయి గతంలో, ఆ విమానాలన్నీ కూడా మీరు యథావిధిగా వెళ్ళొచ్చు, ప్రాబ్లం అయితే నీకు లేదని చెప్పేసి విమాన సర్వీసులకు ఏదైనా అనుమతి ఇచ్చింది. కానీ ఇప్పటికీ మీకు నేను డిస్ప్లేలో ఫోటో చూపిస్తాను చూడండి, ఒక విమానం కూడా దేశం మీదుగా వెళ్ళట్లేదు. ఎందుకంటే అందరికీ డౌటే, కొంత సమయం వెయిట్ చేద్దాం, ఒక రోజు లేదంటే అర్ధ రోజైనా వెయిట్ చేసి తర్వాత వెళ్దామని చెప్పేసి ఆగినట్టున్నారు బహుశా. అంతే మంచిదయ్యింది. ఎందుకంటే ఒకవేళ కానీ ఏదైనా విమానాలు ఆ దేశం పైన వెళ్ళంటే ఇప్పుడు జరుగుతున్న డ్రోన్ దాడుల్లో ఏదైనా పడిపోతే ఏంటి పరిస్థితి, సామాన్య ప్రజలు చనిపోతారు. సో వాళ్ళు అయితే మంచి పని చేశారు. ఎవరు? విమానయాన సంస్థల వాళ్ళు తొందరపడి నిర్ణయాన్ని తీసుకొని వాళ్ళు ఆ రూట్గా వెళ్ళకుండా ఏదైతే దారి మళ్ళీ వెళ్తున్నారో అదే రూట్లో ఏదైనా వెళ్తున్నారు. సో దీనిపైన ఫైనల్గా ఏం జరుగుతుంది ఏంటనేది రాబోయేటువంటి అప్డేట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీకు నేను అందిస్తాను. సో ఇది ముదరకుండా ఇక్కడితో ఆగిపోవాలని చెప్పేసి అయితే నేనైతే కోరుకుంటున్నాను, కానీ ఏం జరుగుతుందో చూడాలి మరి. ఇదిలా ఉండగా ఈ పాకిస్తాన్ మరియు మన భారతదేశం మధ్య జరుగుతున్న ఈ దాడుల కారణంగా కొంతమంది సైనికులు కూడా ప్రాణాలు కోల్పోయారు. అందులో మన తెలుగువారు కూడా ఉన్నారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. నిన్న వీడియోలో మనం చెప్పుకున్నాం, మురళీ నాయక్ అనేటువంటి 27 సంవత్సరాల వయసు కలిగిన అబ్బాయి ప్రాణాలు కోల్పోయాడని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఆ అబ్బాయి యొక్క పార్థివ దేహం ఇవాళ బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళ సొంత ఊరికి, ఈ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి కాళ్ళ తాండా ఏదైతే ఉందో స్వగ్రామం, అక్కడికి చేరుకుంది. అయితే ఆ పార్థివదేహం వస్తున్నటువంటి క్రమంలో జనాలు తండోపతండాలుగా రోడ్డుపై నిలబడి జెండాలతోటి నీరాజనం పలుకుతూ ఊరేగింపుగా తీసుకురావడం జరిగింది. ఆ అబ్బాయి యొక్క అంత్యక్రియలు రేపు అధికార లాంఛనాలతోటి ముగియనున్నాయి. రేపు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరియు నారా లోకేష్ గారు మరికొంతమంది ముఖ్యులు కూడా హాజరు కాబోతున్నారు. ఏదైనప్పటికీ ఈ యుద్ధంలో వీరమరణం పొందినటువంటి మురళీ నాయక్ ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఇంకా ఎవరైతే మన దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి సైనికులు ఉన్నారో వారందరి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ ఇంకా చాలామందికి డౌట్ ఉంది, అన్న విమానాలు వెళ్తాయా లేదా? సో విమానాలకి అయితే ఏ ప్రాబ్లం లేదండి. మన ఇండియాకి వెళ్ళేటువంటి విమానాలు గల్ఫ్ దేశాల నుంచి యథావిధిగా వెళ్తున్నాయి, ఎలాంటి షెడ్యూల్లో మార్పులు లేదు. కాబట్టి ఈ విషయాన్ని కొద్దిగా గ్రహించండి. తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళు కొద్దిగా తెలియచేయండి. ఎందుకంటే చాలామంది అదే రిపీటెడ్గా క్వశ్చన్ అడుగుతున్నారు, మళ్ళీ మనకి వాట్సాప్లో కూడా మెసేజ్ పెట్టడం జరుగుతుంది. దయచేసి ఇప్పటికైతే ఇంకా ఎలాంటి ప్రాబ్లం లేదండి, విమానాలు యథావిధిగా వెళ్తున్నాయి, వస్తూ ఉన్నాయి. కాబట్టి ఎవరు కానీ టెన్షన్ అయితే పడకండి. ఇక మనం కువైట్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే కువైట్లో రేపు అనగా మే 11వ తారీఖు ఉదయం 6:30 నుంచి సాయంత్రం 6:30 వరకు ఈ PCC సేవలు కానీ అలాగే పాస్పోర్ట్ సేవలు కానీ అందుబాటులో ఉండవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం వాళ్ళు. అంటే ఈ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మనకి తెల్లవారి 6:30 నుంచి సాయంత్రం 6:30 వరకు సర్వీసులు అయితే అందుబాటులో ఉండవంట. అయితే మనకి ఈ మెయిన్ ఎంబసీ అవుతుందో అక్కడ ఈ కౌన్సిలర్ సేవలు కావచ్చు, అలాగే వీసా సేవలు ఏవైతే ఉంటాయో అవి మాత్రం యథావిధిగా కొనసాగుతాయని చెప్పేసి అంటున్నారు. సో మనకి పాస్పోర్ట్ ఆఫీస్లో లభించేటువంటి సేవలు ఏవైతే ఉంటాయో అవి మాత్రం రేపు తాత్కాలికంగా 6:30 నుంచి తెల్లవారు 6 నుంచి సాయంత్రం 6:30 వరకు అందుబాటులో ఉండవని చెప్పేసి అంటున్నారు. సో మనకి కువైట్లో మీకు అందరికీ తెలుసు కదా పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి. BLS సేవా సెంటర్స్ కువైట్ సిటీ, జిలిబాల్ షువైక్, ఫహిల్ మరియు జహ్రా, ఈ అన్ని చోట్ల కూడా తెల్లవారు 6 నుంచి సాయంత్రం 6:30 వరకు సర్వీసులు అయితే మనకి అందుబాటులో ఉండవు. ఎల్లుండి నుంచి యథావిధిగా అందుబాటులో ఉంటాయి. కాబట్టి రేపు ఎవరికైనా సరే అపాయింట్మెంట్ ఉన్నా లేదంటే రేపు మీరు ఎవరైనా సరే పాస్పోర్ట్ సేవల కోసం వెళ్ళాలనుకుంటూ ఉన్నా పోస్ట్పోన్ చేసుకోండి ఎల్లుండు లేదంటే ఆ పై రోజుల్లోకి. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు మరియు జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు సబాహల్ సాల్ ఈ ప్రాంతంలో తనిఖీలు కనుక నిర్వహించారు. అంటే భద్రతా తనిఖీలు మరియు ట్రాఫిక్ తనిఖీలు రెండింటిని నిర్వహించారు. ఈ తనిఖీల్లో చాలా ఉల్లంఘనలు అయితే నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. సుమారుగా 804 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు, అలాగే నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినట్టు ఒక 6గురిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే అరెస్ట్ వారెంట్లో ఉన్నటువంటి ఒక 10 మందిని అదుపులో తీసుకున్నట్లు, గడువు ముగిసినటువంటి పత్రాలు కలిగినటువంటి ఒక 5గురిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే న్యాయపరమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి కొన్ని వాహనాలు కూడా వీళ్ళు స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే ఆ వాహనాలపైన ఆల్రెడీ కేసులు ఉన్నాయి. ఆ కారణం చేత ఆ వాహనం అంటే వాంటెడ్ లిస్ట్లో ఉన్నటువంటి వెహికల్స్ అలాంటివి కూడా ఒక 6 వాహనాలు అయితే స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. మరోసారి మన సబ్స్క్రైబర్స్ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, నేను వీడియోలో మనం చెప్పడం జరిగింది, మరి ఇంకొకసారి చెప్తున్నాను, కువైట్లో ఎవరైనా సరే మద్యం తాగేటువంటి అలవాటు ఉంటే కనుక దయచేసి మానుకోండి. ఎందుకంటే కువైట్లో దొరుకుతున్నటువంటి మద్యం ఏదైతుందో అది కల్తీ మద్యం అండి. అంతా కూడా కేవలం కెమికల్స్ కలిపి మాత్రమే తయారు చేస్తారు. ఇక్కడ మన ఊర్లో లాగా మన పల్లెటూరులో తయారు చేసేటువంటి మన సొంతానికి తయారు చేసుకున్నటువంటి మద్యం ఏదైతే ఉంటుందో ఆ విధంగా ఉండదండి. మొత్తం అంతా కూడా కెమికల్సే. సో అలాంటి మద్యం తాగడం వల్ల, అలాంటి కల్తీ మద్యం తాగడం వలన ప్రాణాలు కోల్పోతున్నారు. నిన్నే మనం చెప్పుకున్నాం, ఈ ఖైతాన్ ప్రాంతంలోని ఒక బిల్డింగ్ మేడపైన ఎవరైతే ఒక ఇద్దరు వ్యక్తులు చనిపోయినారో వాళ్ళిద్దరు కూడా నేపాల్కి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు చనిపోవడానికి కారణాలు ఏమిటని చెప్పేసి నిన్న ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత తెలిసింది. మద్యం సేవించడం వల్ల చనిపోయారని చెప్పేసి. వాళ్ళిద్దరే కాకుండా ఇంకొక అతను కూడా ఎడారి ప్రాంతంలో చనిపోయారని చెప్పేసి గుర్తించారు. సో మొత్తం మీద వీళ్ళందరూ కూడా చనిపోవడానికి కారణం ఏంటంటే కల్తీ మద్యం తాగడం. కువైట్లో లభిస్తున్న మద్యం అంతా కూడా కల్తీనే, కెమికల్స్ వేసి తయారు చేస్తారు. అది ఒక రోజు రెండు రోజులు బాగుండొచ్చు, ఏ రోజు తేడా కొడుతుందో తెలియదు, ఆ రోజు మనం ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. సో కాబట్టి దయచేసి కువైట్లో మాత్రం మద్యం తాగకండి. మీకు అంతకే అలవాటు ఉంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక మీ ఇష్టం. ఇక్కడ తాగి ఇక్కడ మీకు ఏదన్నా ఇక్కడ ప్రాణాలు కోల్పోతే ఇంటి దగ్గర మీ పైన ఆధారపడినటువంటి ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి ఒక్కసారి ఆలోచించండి. దయచేసి మద్యం అలవాటు ఉండే వాళ్ళు మాత్రం మద్యం కువైట్లో సేవించకుండా మానుకోండి, చాలా ఉత్తమం. కువైట్లోని ఆల్రాయ్ ప్రాంతంలో కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు, Minister of Commerce and Industries వారు మరికొంతమంది సంబంధిత అధికారులు అయితే కనుక తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ బర్డ్స్ మార్కెట్లో అక్కడ కొన్ని ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. వీధి వర్తకులపైన సుమారు ఒక 9 ఉల్లంఘనలు నమోదు చేసినట్లు, అలా కొంతమంది అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. అలాగే 2 షాపుల్ని షట్ డౌన్ చేసినట్లు, అంటే మూసివేసినట్లు కూడా తెలియజేస్తున్నారు. కువైట్లో బంగారం అమ్మకాలు గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం సుమారుగా 15% తగ్గినట్లు తెలియజేస్తున్నారు. అలాగే కువైట్లో ఎంతటి బంగారం అమ్ముడవుతుంది ప్రతి సంవత్సరం అని కనుక మీరు ఒకసారి తెలుసుకున్నట్లయితే ఆశ్చర్యపోతారు. కువైట్లో ఇంత బంగారం అమ్ముతున్నారా అంటే ఈ లెక్కన మరి మిగతా దేశాలు ఎంత అమ్ముతున్నారో ఒకసారి ఊహించండి. ఇంత చిన్న దేశంలోనే ఎంత అమ్ముడవుతుంటే. వివరాలకు కనుక మనం వెళ్ళినట్లయితే కువైట్లో 2024 సంవత్సరంలో 4.5 టన్నుల బంగారం అనేటువంటిది అమ్ముడుపోయిందంట. అదే 2025కి వచ్చేటప్పటికి 3.8 టన్నులు. అంటే ఇది సంవత్సరం మొత్తానికి కాదండి, కేవలం మొదటి త్రైమాసికం అంటే మొదటి 3 నెలల్లో మాత్రమే. 2024 సంవత్సరంలో మొదటి 3 నెలల్లో 4.5 టన్నులు అమ్ముడుపోతే 2025లో 3.8 టన్నులు మాత్రమే అమ్ముడైంది. అంటే ఒక 15% అయితే తగ్గిపోయింది. ఇది కేవలం బంగారం అంటే వస్తువుల రూపంలో ఉన్నట్టు బంగారం. అదే 24 క్యారెట్స్ ప్యూర్ బంగారం అంటే కడ్డీలు బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ఎంత అమ్ముడైందో తెలిసిన 2024 మొదటి 3 నెలల్లో 1.5 టన్నులు అమ్ముడు కాగా 2025 మొదటి 3 నెలల్లో 1.4 టన్నులు అమ్ముడుపోయినట్లు తెలియజేస్తున్నారు. అదే గత 5 సంవత్సరాలుగా మనం చూసుకున్నట్లయితే సుమారుగా 86.4 టన్నుల బంగారం అయితే కనుక వినియోగించడం జరిగింది కువైట్లో. అందులో 64.5 టన్నులు ఆభరణాల రూపంలో ఉన్న బంగారం అంటే 22 క్యారెట్ల బంగారం, 21.9 టన్నులు బంగారం ఈ కడ్డీలు నాణేల రూపంలో ఉన్నటువంటి బంగారం.
సో ఎంతటి వినియోగం అయితే కనుక జరిగిందో చూడండి. అయితే ఇంతటి వినియోగం జరుగుతుంది కదా, మరి కువైటే నెంబర్ 1లో ఉందని చెప్పేసి అనుకున్నారు మీరు. కువైట్ 4వ స్థానంలో ఉంది అరబ్ కంట్రీస్లో. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే 21వ ప్లేస్లో ఉంది. మరి అరబ్ కంట్రీస్లో ఇది 4వ ప్లేస్లో ఉంటే మొదటి 2, 3 ఎవరున్నారని మనం చూసుకున్నట్లయితే మొదటి ప్లేస్లో వచ్చి సౌదీ అరేబియా ఉంది, సెకండ్ ప్లేస్లో వచ్చి యుఏఈ ఉంది, థర్డ్ ప్లేస్లో వచ్చి ఈజిప్ట్ ఉంది, దాని తర్వాత ప్లేస్లో కువైట్ ఉంది. సో మొదటగా ఆ 3 దేశాల్లో ఎక్కువగా బంగారం అమ్ముడవుతుందంటే దాని తర్వాత కువైట్లో, అంటే ఇక్కడ వినియోగించే వాళ్ళు ఆ విధంగా ఉన్నారు. ఇప్పుడు ఎక్కువగా ఇక్కడ ప్రవాసీలే, మనలాంటి వాళ్ళే కొనుక్కొని వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనప్పటికీ కువైట్లో గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మొదటి 3 నెలల్లో బంగారం అమ్మకాలు కొద్దిగా తగ్గినట్లే తెలియజేస్తున్నారు. దీనికి గల ప్రధానమైనటువంటి కారణం బంగారం ధరలు పెరగడం అని చెప్పేసి చెప్తున్నారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 276 రూపాయల 51 పైసలు ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 420 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 173 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.